భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సేనాపతి మురళీకృష్ణ ఇంటి వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, మాజీ ఎంపీ సీతారాం నాయక్, జిల్లా అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి, జిల్లా స్థానిక నాయకులతో కలిసి పాల్గొని మాట్లాడారు. భారత సైనికులు ఉగ్రవాదులు పోరాడుతుంటే ఆపరేషన్ సింధూర్ను వ్యతిరేకిస్తూ పాకిస్తాన్కి మద్దతుగా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ మాట్లాడుతున్నారని, వీరికి బీఆర్ఎస్ నాయకులు మద్దతు ఇస్తూ కాంగ్రెస్తో దోస్తానా చేస్తున్నారన్నారు. ఇల్లందు ప్యాసింజర్ రైల్ పునరుద్ధరణ, జాతీయ రహదారి తొమ్మిది వందల ముప్పై పి భూసేకరణ సమస్య ఉందని పరిష్కారం కోసం కృషి చేస్తామన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని గెలిపించాలి అని పిలుపునిచ్చారు. బంజారా సామాజిక వర్గంపై ఎమ్మెల్యే తెల్లా వెంకట్రావు చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని ఖండిస్తున్నామని మాజీ ఎంపీ సీతారాం నాయక్ తెలిపారు. అనంతరం మధ్యాహ్నం భోజనం విందులో పాల్గొని విశ్రాంతి తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో టౌన్ అధ్యక్షురాలు సుచిత్ర పాసి, మండల అధ్యక్షులు బట్టు రమేష్, మావూరి మాధవ్, దొమ్మల మహేష్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ సేనాపతి మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రాంతం మంచిగా సస్యశ్యామలంగా ఉండాలని కోరుతున్నారు. ఒక్కసారి BJP కి ఇక్కడ మున్సిపల్గా అవకాశం ఇవ్వండి చైర్మన్గా, తర్వాత ఎమ్మెల్యేగా వేయండి. నేను అప్పటికి నేను నేను స్టేట్ ప్రెసిడెంట్ ఉంటాను కాబట్టి
మండలాలు ఏది సార్? కొమరారం ఏది? బోర్డు ఏది? రెవెన్యూ ఎటు పోయినా యాభై కిలోమీటర్ల లోపు ఇల్లందుకు అసలు ఏముంది? ఒక రెవెన్యూ డివిజన్ దిక్కు లేదు.
సార్, ఎవరు ఎవరు ఎవరిని ఎన్నుకున్నారు, ఏం చేసినారు
ఎవరిని ఎన్నుకున్నా మీరు కూడా ఎంపిక చేసారు కదా సార్, మీరు
నేను వాళ్ళు చెప్పిన మాట కరెక్ట్.
నేను ఎన్ని చేసిన నేను ఎన్ని చేసినా
కూడా ఎంపిక చేశారు. మీరు రైల్వే స్టేషన్ చెప్తున్నారు సార్, రైల్వే స్టేషన్ ఇంప్లిమెంటేషన్ ఏది?
వస్తుంది, అది వస్తుంది. అయింది సార్.
నేను అదే చెప్తున్నాను, BJP అవకాశం
అది సెంట్రల్ కదా డిసిజన్ తీసుకోవాల్సింది. అనేది ప్రతి ఎన్నికలకు ఎన్నికల ప్రచారాంశమే అవుతుంది సార్.
అది నేను ఫస్ట్ రోజు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా నేను అయిన తర్వాత, నా నియామకం అయిన తర్వాత సౌత్ తెలంగాణ అంటే దక్షిణ తెలంగాణ మొత్తం కూడా నేను పర్యటించడం జరిగింది. మొన్న మహబూబ్ నగర్, నల్గొండ, సూర్యాపేట్, మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్, తర్వాత ఈరోజు ఇక్కడ ఏదైతే ఖమ్మం జిల్లాలో ఖమ్మం, కొత్తగూడెం, ఇవాళ ఇల్లెందు నుంచి మహబూబ్ మహబూబాబాద్ పోతా ఉన్నాను. ఇక్కడి నుంచి మంచి స్పందన ఉన్నది. నాకు పూర్తి నమ్మకం ఉంది, దక్షిణ తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ మంచి ఫలితాలు వస్తాయి రేపు స్థానిక ఎన్నికల్లో. అదేవిధంగా పార్టీ కూడా ఖమ్మం జిల్లా కూడా భారతీయ జనతా పార్టీ ఒక అడ్డాగా మారుతుందని చెప్పేసి నాకు పూర్తి నమ్మకం ఉంది. ప్రజల్లో, కార్యకర్తలు చాలా ఉత్సాహం ఉన్నది. ఈరోజు బీసీ రిజర్వేషన్ పైన కాంగ్రెస్ పార్టీ చేస్తున్న రాజకీయం ఏది ఉందో వాళ్ళ పార్టీలోనే బీసీ వర్గాలు, అదేవిధంగా అనేక బీసీ సంఘాలు బీసీ ఒక జాబితాలో నలభై రెండు రిజర్వేషన్ల దాంట్లో పది శాతము ముస్లిమ్స్కి ఇవ్వటం అనేది, ఇతర మతానికి ఇవ్వటం అనేది, ఇది వాళ్ళు కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఓబీసీలకు చేయాల్సిన న్యాయం చేయబోయి ఈ ఓబీసీ రిజర్వేషన్ బిల్ని ముస్లిం రిజర్వేషన్ బిల్గా మార్చే ప్రయత్నం చేస్తూ ఉంది. మరి ఈ మధ్య బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా ఏదో భారతీయ జనతా పార్టీ మీద ఏదో బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు బీసీ రిజర్వేషన్ పైన. నేను బీఆర్ఎస్ పార్టీని కూడా అడుగుతున్నాను, మీరు కూడా అధికారం ఉన్నప్పుడు ఆ రోజు యాభై శాతం రిజర్వేషన్లు మీరు ఇస్తా అని చెప్పారు. మరి అప్పుడు సుప్రీంకోర్టులో కేసు ఉంది కాబట్టి, సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఉంది కాబట్టి మేము ఇవ్వలేమని చెప్పేసి మీరు అప్పుడు మీరు కూడా కుదించి దాన్ని ఇరవై ఏడు శాతానికి ఇరవై ఏడు శాతం తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క పని మీరు కూడా మీరు చేశారు, బీసీలకు మీరు అన్యాయం చేశారు. మీరు ముస్లిం రిజర్వేషన్ పది శాతం అని చెప్పేసి ట్రైబల్లకు అన్యాయం చేసే ప్రయత్నం మీరు చేశారు. కాబట్టి ఇటువంటి అన్నీ కూడా ఈ రెండు పార్టీలు కూడా బీసీల పేర్ల మీద రాజకీయం చేస్తున్నారు కానీ స్వచ్ఛత వాళ్ళకి చిత్తశుద్ధి లేదు. భారతీయ జనతా పార్టీ మాత్రం ఈరోజు డిమాండ్ చేస్తూ ఉంది, ఓబీసీలకు న్యాయం జరగాలి. ఏ రిజర్వేషన్ అయితే ఓబీసీలకు ఇస్తామో దాంట్లో ఇతర మతాల రిజర్వేషన్ ఇవ్వడానికి వీల్లేదు, ముస్లిమ్స్కి రిజర్వేషన్ వీల్లేదు. దాన్ని BJP వ్యతిరేకిస్తూ రెండు కాంగ్రెస్ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ భారతదేశంలో ఉన్నటువంటి ఒక ఏదైతే పరిస్థితులు ఉగ్రవాదం వ్యతిరేకంగా పోరాడేటువంటి సైనికుల పట్ల కూడా ఈ రెండు కూడా ఒకటే వైఖరి ఉంది. ఆనాడు కేసీఆర్ గారు సర్జికల్ స్ట్రైక్ జరిగితే, యూజీ యూరి సర్జికల్ జరిగితే ఏ సర్జికల్ స్ట్రైకా పాడా, నాకు ఆజాద్ మంజూరు చెప్పాడు, నేను అసలు సర్జికల్ స్ట్రైక్ జరగలేదని చెప్పేసి ఇటువంటి మాటలు మాట్లాడారు. మళ్ళీ ఈరోజు పార్లమెంట్లో కూడా ఈరోజు రాహుల్ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఆ సర్జికల్ స్ట్రైక్ని చాలా చిన్నగా చూపెడుతున్నారు. ఏ ఉగ్ర సంస్థలను అయితే మనం మన సైనికులు ఏదైతే ధ్వంసం చేశారో, ఏ పాకిస్తాన్ మీద అయితే తొమ్మిది స్థావరాల మీద మనం అటాక్ చేసి వాళ్ళ ఒక విమానాశ్రయాల మీద మనం అటాక్ చేసినామో దాన్ని ఈరోజు మన సైనిక బలాన్ని మెచ్చుకోక పాకిస్తాన్ మాట ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది. ఇద్దరు కూడా దేశ ఒక సమగ్ర సమగ్రత విషయంలో కానీ, దేశం ఒక భద్రత విషయంలో కానీ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇద్దరు కూడా ఒకటే. వాళ్ళిద్దరు కూడా BJP కి వ్యతిరేకంగా మాట్లాడితే మాకేం అభ్యంతరం లేదు, కానీ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడే పార్టీలు అయిపోయినాయి. ఈ రెండు పార్టీలు కూడా దేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాయి. ఈ రెండు పార్టీలు కూడా కలిసి BJP వ్యతిరేకంగా మాట్లాడుతున్నాయి.
Okay sir, thank you sir.
Bharat Mata key.
రాష్ట్రం విడిపోయిన తర్వాత ముప్పై రెండు గిరిజన తెలంగాణలు తెలంగాణలో ఉన్నాయి. కానీ కదా ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచే ఎక్కడైతే గిరిజన జనాభా ఎక్కడ ఉన్న దగ్గర వారి స్వార్థం కొరకు కొంతమంది గిరిజన నాయకులు ఈ తెగల మధ్య చిచ్చు పెట్టి గెలవాలనే ప్రయత్నం చేసిరు. దాన్ని మేము కూడా ఎక్కువగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు తెలంగాణ విడిపోయిన తర్వాత పది శాతం ఉండేటువంటి గిరిజనుల్లో ఒకే వేష భాష భూషణాలు ఉన్నటువంటి ఏడు శాతం ఉన్న గిరిజనులను తీసేయమని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తరఫున రావడం అది అది చర్చనీయాంశంగా అయింది. అయితే నేను ఇప్పుడు మళ్ళీ నేను రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను, నేను ప్రభుత్వానికి వలస వచ్చినటువంటి వాడు, భారతీయ జనతా పార్టీ నుంచి వచ్చినటువంటి సోయం బాపురావు మొదటి నుంచి మాట్లాడుతున్నారు. ఆ తర్వాత వచ్చినటువంటి తెల్లా వెంకటరావు బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ వచ్చిన వాళ్ళు ఇద్దరు ఇది మీ ప్రోద్బలమా లేదా వాళ్ళు సొంతంగా పోయి సుప్రీంకోర్టులో ఈ ఏడు శాతం ఉన్న బంజారాలను తీసేయమన్నప్పుడు మరి బంజారాల వల్లనే నేను గద్దెనెక్కినని మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారు వాళ్ళని? ఒకవేళ మీ ప్రేమ లేకుంటే వాళ్ళని సస్పెండ్ చేయండి. మీ ప్రేమ ఏమున్నదంటే నా ప్రేమ ఏమున్నదని చెప్పండి. మా సత్తా దమ్ము మేము రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో చూపెడతాం. దాంతోపాటు నేను బంజారా సోదరులకు ఒకటే కోరుతా ఉన్నాను, ఎందుకు ఈ అవమానం పడతా ఉన్నారు? ఆ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు మీ బాధ్యత ఇది, మీరు అడగాలి. ప్రజలు అడుగుతారు, మీరు అడగకపోతే ప్రజలు అడుగుతారు. కానీ మీరు వెంటనే ప్రధాన ముఖ్యమంత్రి గారిని కలిసి దీనిపై సమావేశం దీనిపై వారి అభిప్రాయం ఏదో తెలపండి. నా ప్రేమేం లేదంటే వాళ్ళిద్దరిని సస్పెండ్ చేయాలి.